Veeresh, Happy morning రా.
sir.
అరే బాబు, నిన్న ఇంటర్మీడియట్ వాళ్ళకి results వచ్చినాయి. results అంటే తెలుసా?
తెలుసు సార్.
ఎగ్జామ్స్ రాసిన తర్వాత వస్తాయి కదా అవి.
అవును సార్.
ఈరోజు కూడా 10th class వాళ్ళకి ఎగ్జామ్స్ results వస్తున్నాయి.
అవును సార్.
నేను నిన్ను ఎందుకు పిలిచిన అంటే, నువ్వు 7th class చదువుతున్నావు కదా, ఒకవేళ ఎగ్జామ్స్ బాగా కష్టపడి రాసి బాగా అన్నీ రాసినావు అబ్బా, నీ తరపున నువ్వు కూడా 10th క్లాస్కి వెళ్ళినావో ఇంటర్మీడియట్కి వెళ్ళినావో, బాగా చదువుకున్నావు, బాగా రాసినావు, అనుకోకుండా ఫెయిల్ అయితే ఏం నీ ప్రాబ్లం ఏమి అంటే, ఒకవేళ ఫెయిల్ అయితే నువ్వేం ఫీల్ అవుతావు చెప్పు.
అవును సార్. నేను బాగా చదువుకొని ఉండాలని ఫీల్ అవుతాను సార్.
ఓకే. అంటే చాలామంది పిల్లలు తెలియక ఏదో చనిపోవాలా, ఆత్మహత్య చేసుకోవాలా, లేకుంటే మా అమ్మ తిడుతుందేమో, మా నాయన తిడతారేమో అని ఏడ్చుకుంటూ కూర్చుంటారు కదా, అది కరెక్టేనా?
అవును. కరెక్ట్ కాదు సార్.
గట్టి చెప్పబ్బా, కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు సార్.
ఎందుకు కరెక్ట్ కాదు? మనకు భయం ఉంటుంది కదా, నేను ఇంత బాగా చదివినా అయినా సరే నేను పాస్ కాలేకపోతున్నా అని బాధ ఉంటుంది కదా.
అవును సార్.
వాడు ఎట్ట దాటాలా ఆ బాధని ఎలా తగ్గించుకోవాలి? నీకు తెలిసిన విషయం చెప్పు. నీకు ఒకవేళ అనుకోకుండా మీ అన్ననే అనుకో, 10th class marks బాగా తక్కువ వచ్చినాయి, భయపడుతున్నాడు, బాధపడుతున్నాడు, ఇప్పుడు ఏం చెప్తావు మీ అన్నకైతే?
నువ్వు బాగా చదువుకోవంటూ అన్నా.
అవు బా, నేను బాగా చదివినా కానీ మార్క్ తక్కువ వచ్చినా ఏడుస్తున్నాడు, వాడిని ఎట్లా ఓదారుస్తావు? వానికి ఏం చెప్తావు? ఏం ధైర్యం చెప్తావు? ఏం చెప్పలేవా? ఏం తెలుదా? తెలుసా తెలుదా నీకు?
తెలుసు.
తెలియదా? ఎట్లరా తెలియకపోతే ఎట్లరా? మెరుగు మాత్రం బాగా గుర్తున్నా చూడండి, ఎట్లా కొట్టినా చూడండి అసలు, మళ్ళీ బాగా మెరుగు కొట్టినా తెలియదంటే ఎట్లబ్బా? ఏం చేస్తే బాగుంటుంది చెప్పు ఊరికే. సరే ఊరికే ఊహించు, నీకు తెలుదులే, ఊహించు ఒకసారి. నిజేటప్పుడు ఫెయిల్ అయినాడు, ఏడుస్తున్నాడు, నువ్వు పోయి ఏం చేస్తావు అని దగ్గర? తూ పనికి మొన్నోడా, సిగ్గు లేకుండా ఏడుస్తావు అంటావా, లేకుంటే ఏమన్నా చెప్తావా?
అలా
ఏం చెప్తావు మరి?
అన్న నువ్వు ఫస్ట్కే బాగా చదువుకోవాలంటున్నాను.
ఒకవేళ అనుకోకుండా ఫెయిల్ అయినా పర్వాలేదు, లేదా కొన్ని మార్కులు తక్కువ వచ్చినా పర్వాలేదు, నెక్స్ట్ టైం మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు
బాగా చదువుకోవాలి.
ఒకవేళ బాగా చదివిన మార్కు తక్కువ రావడం అనేది మన చేతిలో లేదు కదా, కాబట్టి ఇంకొంచెం ఎలా బాగా ప్రయత్నం చేయాలనేది ఆలోచన చేయాలి, అంతే కదా.
అవును సార్. అంతే.
నువ్వు కూడా రేపు పొద్దున పెద్ద అయిన తర్వాత 10th క్లాస్లో బాగా చదివి అద్భుతంగా మార్కులు తెచ్చుకుంటావా?
తెచ్చుకుంటాను సార్.
ఒకవేళ తెచ్చుకోలేకపోతే, రాకపోతే అంతే, అంతేగాని బాధపడతావా?
మళ్ళీ ప్రయత్నించాను. లేదు.
బాధపడే ప్రసక్తే లేదు, అంతే కదా.
అంతే సార్.
జస్ట్ అవకాశం వచ్చిందబ్బా అంతే. నీకు క్రికెట్ అంటే ఇష్టమా?
ఇష్టం.
ఏ క్రికెట్లో బ్యాటింగా బౌలింగా?
బ్యాటింగ్.
బ్యాటింగ్ చేస్తున్నావు అబ్బా, చాలా మెయిన్ మ్యాచ్ వచ్చినావు, వెంటనే డక్అవుట్ అయినావు,
అవును సార్.
ఏమనిపిస్తుంది నీకు? తూ, ఇంత మంచి అవకాశం మిస్ చేసిన. మళ్ళీ ఎప్పుడు బాగా ఆడతావు? మళ్ళీ రెండోసారి బ్యాటింగ్ వచ్చినప్పుడే కదా.
అవును సార్.
బ్యాటింగ్ రానప్పుడు పక్కన కూర్చొని బాధపడితే సరిపోతుంది.
లేదు సార్.
బ్యాటింగ్ వచ్చినప్పుడు అటువంటి ప్రయత్నం చేయాలి. సేమ్ అంతే, ఎగ్జామ్స్లో మార్క్స్ తక్కువ వచ్చినప్పుడు బాధపడకూడదు. బాధపడినా మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉన్నాయో దానికోసం ప్రిపేర్ కావాలా, అనుకున్న దానికంటే మార్కులు ఎక్కువ రావాలా.
ఓకే.
ఇప్పుడు కదా బ్యాటింగ్లో ఎలాగైతే మనము మళ్ళీ వచ్చినప్పుడు ఈసారి ఇట్లా అవుట్ కాకూడదని ప్రాక్టీస్ చేస్తామో అట్లా ఎగ్జామ్స్లో ప్రాక్టీస్ చేయాలి, అంతే కదా.
Okay sir.
మరి ఒక పని చేయి, మన 10th class అన్నోళ్ళకి అందరికీ ఇప్పుడు ఒక 10-15 నిమిషాల్లో రిజల్ట్స్ అనౌన్స్మెంట్ అవుతున్నాయి. అందరికీ ఆల్ the best చెప్పు.
అందరికీ all the best.
10th class విద్యార్థులందరికీ,
10th class విద్యార్థులందరికీ అందరికీ ఆల్ the best.
మీకు మంచి మార్కులు రావాలని
మీకు మంచి మార్కు రావాలని కోరుకుంటున్నాను.
Thank you.
Thank you.